నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు పరిశుద్ధ నామంలో దేవుని వాక్యం వినేదానికి వచ్చినటువంటి దేవుని బిడ్డలందరికీ కూడా యేసు ప్రభు నామంలో నేను శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమున మనము ఒక అంశము దేవుని యొక్క వాక్యంలో నుంచి మనము ధ్యానించుకుంటాం. మనము విశ్వాసంలో నడిచేటప్పుడు మనకు కొన్ని కొన్ని ఆలోచనలు, తలంపులు వస్తాయి. ఆ ఆలోచనలు, తలంపులు కొన్నిసార్లు ఏ విధంగా ఉంటాయంటే నిరాశపరిచేటటువంటిగా, విశ్వాసాన్ని తగ్గించి వేసేటటువంటివిగా ఉంటాయి. కొన్నిసార్లు మనకు దేవుడు ఏం చేస్తున్నాడు అనేటటువంటిది అర్థం కాదు. కొన్నిసార్లు నీకు వచ్చేటటువంటి ఆలోచన ఏ విధంగా ఉండొచ్చు అంటే, అసలు దేవుడు ఏమైనా చేస్తూ ఉన్నాడా అనేటటువంటి ప్రశ్న కూడా రావచ్చు. ఎందుకంటే దేవుడు చాలా దూరంగా ఉన్నాడు, లోకము దాన్ని నడిచేటటువంటి రీతిలో అది నడిచిపోతూ ఉంది, జరిగేటటువంటివి జరుగుతూ ఉన్నాయి, అయ్యేటటువంటివి అవుతూ ఉన్నాయి. దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు? What is God doing? Does he do anything at all అనేటటువంటి ఆలోచన, అనేటటువంటి తలంపులు చాలామందికి వస్తాయి. ఏం చేయడంలే దేవుడు అనేటటువంటిది. కానీ ఈ ఆలోచన, మనకు వచ్చేటటువంటి ఆలోచన దేవుని యొక్క వాక్యానికి విరుద్ధంగా ఉండేటటువంటి ఆలోచన. ఒక వాక్యం నేను మీకు చదివి వినిపిస్తాను. అది ఏమిటి అంటే అండి, యోహాను రాసిన సువార్త ఐదవ అధ్యాయంలో పదిహేడవ వచనంలో, అయితే యేసు, నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు, నేనును చేయుచున్నానని వారికి ఉత్తరం ఇచ్చెను అని అన్నాడు. దేవుడు యేసు ప్రభు ఏం చెప్తున్నా అంటే, దేవుడు నిరంతరము పనిచేస్తున్నాడు. యేసు ప్రభు నిరంతరము పనిచేస్తున్నాడు. నీ కంటికి నా కంటికి అది కనిపించకపోవచ్చు, కానీ బైబిల్ చెప్పేటటువంటి సత్యము, దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, దేవుడు నిరంతరము ప్రతి నిమిషము ప్రతి క్షణము ఆయన పనిచేస్తూ ఉన్నాడు. యేసు ప్రభు నిరంతరము ప్రతి క్షణము ప్రతి నిమిషము పనిచేస్తూ ఉన్నాడు. ఎక్కడ పనిచేస్తున్నాడు అనేటటువంటి ప్రశ్న వేసుకుంటే, ఆయన నీలో పనిచేస్తున్నాడు, నీ యొక్క పరిస్థితుల్లో పనిచేస్తున్నాడు, నీ యొక్క నీకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి విషయాల్లో ఆయన పనిచేస్తున్నాడు. నీ కంటికి అది కనిపించదు, నీ చెవులకు అది వినిపించదు, కానీ ఆయన మాత్రము నిరంతరము నీ విషయమై ఆయన పనిచేస్తున్నాడు. అదే విధంగా దేవుడు పనిచేస్తూ ఉన్నాడు. నీలో ఏ విధంగా దేవుడు పనిచేస్తూ ఉన్నాడో అదేవిధంగా అనేక మంది జీవితాల్లో, అనేక మంది జీవితాల్లో అంటే నీలాగా యేసు ప్రభులో ఉండేటటువంటి విశ్వాసాల జీవితాల్లో దేవుడు పనిచేస్తున్నాడు, యేసు ప్రభు పనిచేస్తున్నాడు, పరిశుద్ధాత్మ పనిచేస్తున్నాడు. అయితే మరి విశ్వాసంలో లేనటువంటి బిడ్డల సంగతి ఏమిటి? ఎరిగినటువంటి వారి సంగతి ఏమిటి? వాళ్ళ జీవితాల్లో దేవుడు పనిచేస్తూ ఉన్నాడు, వాళ్ళ పరిస్థితుల్లో దేవుడు పనిచేస్తూ ఉన్నాడు. ఆయన వాళ్ళ జీవితాల్లో పని చేయకుండా ఆయన మౌనంగా కూర్చుని ఉండేటటువంటి దేవుడు కాదు. ఒకవేళ దేవుడు నా జీవితంలో కానీ పని చేసి ఉండకపోతే నేను దేవుడి దగ్గరికి వచ్చి ఉండేటటువంటి వాడిని కాదు. ఒకవేళ దేవుడు నీ జీవితంలో బ్యాక్గ్రౌండ్లో అంతకుముందు కొన్ని సంవత్సరాలకు పూర్వం నువ్వు యేసు ప్రభుకి రా దగ్గరికి రాకముందు దేవుడు పని చేసి ఉండకపోతే నువ్వు దేవుడి దగ్గరికి యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఉండేటటువంటి వాడివి కాదు, దానివి కాదు. అంటే దాని యొక్క అర్థం ఏంటంటే, మనం ఇంకనూ యేసు ప్రభు దగ్గరికి రాకముందు దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి తన భవిష్యత్ జ్ఞానమును బట్టి తను ముందుగా నిర్ణయించినటువంటి వారి జీవితాల్లో ఆయన నిరంతరము పనిచేస్తూ ఉన్నాడు. పిలుపు లోకమంతటికి వెళ్ళింది. ఎంతమంది స్పందిస్తున్నారో మనకైతే తెలియదు. స్పందించినటువంటి వాళ్ళ జీవితాలు అందరి జీవితాల్లో ఆయన నిరంతరము పనిచేస్తూ ఉన్నాడండి. ఈ సందర్భంలో ఒక చిన్న అంశాన్ని గురించి మనము ధ్యానించుకుంటాం. అది ఏమిటి అంటే అండి, నిర్గమకాండము మూడో అధ్యాయము ఏడో వచనం నుంచి చదువుతాను. బ్యాక్గ్రౌండ్ అంతా వదిలేస్తున్నాను. బ్యాక్గ్రౌండ్ అండి ఏమి లేదండి. మోషే హోరేబు పర్వ మీద పర్వతం మీద ఉన్నాడు. ఆయన ఆ మార్గంలో పోతూ ఉన్నాడు. ఒకానొక సందర్భంలో ఒకవైపు చూసినప్పుడు ఆయనకు మండుచున్నటువంటి పొద కనిపించింది. ఇది ఏంటి, పొద మండుచుంది కానీ పొద కాలిపోలేదు, నాశనం అయిపోలేదు, బూడిదైపోలేదు, మా అది పొగైపోలేదు అని చెప్పి ఆయన ఆశ్చర్యపడి దాన్ని చూసేదానికి ఆయన దగ్గరకు వచ్చాడు, పొద దగ్గరకు వచ్చాడు. పొద దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఆయన దేవుని యొక్క స్వరాన్ని విన్నాడు. దేవుడు ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ఏమని చెప్పి మాట్లాడుతున్నాడు. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టి వారిని వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి. కాబట్టి ఐగుప్తుల చేతుల నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలో నుండి విశాలమైనటువంటి మంచి దేశమునకు, అనగా కానానీయుల, హిత్తీయుల, అమోరీయుల, పెరిజీయుల, హివ్వీయుల, యెబూసీయుల నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగివచ్చి ఉన్నాను. ఇశ్రాయేలీయుల మొర నిజంగా నా యొద్దకు చేరినది, ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింసను చూచితిని, కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను అని చెప్పి రాయబడింది. ఇది మోషేకి యెహోవా దేవునికి మధ్య జరిగినటువంటి సంభాషణ. ఇంకా సంభాషణ ఇంకా కొనసాగుతుంది, అంత దూరం నేను పోదలుచుకోలే. ఈ ఈ ఈ దినమున నేను ఏమని చెప్పి దేని గురించి మాట్లాడుతూ ఉన్నానంటే, దేవుడు తాను ఏర్పాటు చేసుకున్నటువంటి జనుల విషయంలో ఆయన పని చేస్తూ ఉన్నాడు, నిరంతరము పని చేస్తూ ఉన్నాడు. వారిని ఆయన మర్చిపోలే.
వారిని ఆయన వదిలివేయలే, వారిని ఆయన ఎడబాయలే. వీరు అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల సంతానం. దేవుని గురించి ఎరిగినటువంటి వారు కారు. కాకపోతే అబ్రహాముతోటి, ఇస్సాకుతోటి, యాకోబుతోటి దేవుడు మాట్లాడాడు, యెహోవా దేవుడు అని చెప్పి తెలిసినటువంటి జ్ఞానము, ఆ సంభాషణ అవంతా కూడా ఆ సత్యము వాళ్ళ కుటుంబాల్లో ఉంది. కానీ ప్రత్యక్షంగా దేవుని చూసినటువంటి జనులు కాదు, దేవుని యొక్క స్వభావాన్ని ఎరిగినటువంటి వారు కాదు, దేవునితో సంబంధం కలిగినటువంటి వారు కాదు. వారిని విడిపించుకొని దేవుడు వారితో సంబంధం కలిగి దేవుని యొక్క ప్రజలుగా వారిని చేసుకునేదానికి దేవుడు దిగి వస్తూ ఉన్నాడు. యెహోవా దేవుడు దిగి వస్తూ ఉన్నాడు. ఆ యెహోవా దేవుడు దిగి వచ్చిన తర్వాత అనేకమైనటువంటి కార్యాలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి జరగడం ప్రారంభించినాయి. ఆయన మోషేని పిలిచిన తర్వాత మోషేని దేవుడు ఐగుప్తు దేశంలోనికి పంపిస్తాడండి. ఐగుప్తు దేశంలోనికి పంపించిన తర్వాత మోషే ద్వారా దేవుడు పది సూచకక్రియలు, అద్భుతాలు చేసిన తర్వాత ఫరో ఇశ్రాయేలీయుల్ని ఐగుప్తు దేశంలో నుంచి బయటికి తోలివేస్తాడు, దాసత్వం నుంచి విడుదల ప్రకటిస్తాడు. ఈ విషయాలన్నింటినీ కూడా మనకు పాత నిబంధన గ్రంథంలో నిర్గమకాండము వివరించి చెప్తుంది. నిర్గమకాండము వివరించి చెప్పేటటువంటి ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం అండి. పాత నిబంధనలో అనేకమైనటువంటి విషయాలు నూతన నిబంధనలో ప్రస్తుతానికి జరుగుతూ ఉన్నాయి. పాత నిబంధనలో అనేకమైనటువంటివి జరగబోయేటటువంటి వాటికి ముందస్తుగా, గుర్తుగా, ఛాయగా అవి అక్కడ చేయబడ్డాయండి. అక్కడ జరిగినటువంటివి పాత నిబంధనలో ఇప్పుడు నూతన నిబంధన కాలంలో ఇప్పుడు మన జీవితాల్లో అవి జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ నిర్గమము గురించి చెప్పబడింది, ఎక్సడస్ గురించి చెప్పబడింది. నిర్గమము అంటే తెలుగులో ఏంటంటే బయలు వెళ్ళడం, లేదంటే వదిలి వెళ్ళిపోవడం. నిర్గమము అంటే ఎగ్జిట్, ఒక ప్రదేశమును వదిలిపెట్టి ఇంకొక దగ్గరికి వెళ్ళిపోవడం. You leave that place, అంతే సింపుల్గా నిర్గమము. నిర్గమించడం అంటే ఏమిటండి? వెళ్ళిపోవడం. అందుకని దాన్ని నిర్గమము అని చెప్పి అన్నారు. ఎవరు నిర్గమిస్తున్నారు అంటే ఇస్రాయేలీలు నిర్గమిస్తున్నారు. ఎందుకు నిర్గమిస్తున్నారంటే వాళ్ళు దేవుని చేత పిలువబడినటువంటి వారై తమ యొక్క దాసత్వంలో నుంచి విడిపించబడి వారు ఒక నూతన ప్రదేశానికి ప్రయాణమై వెళుతూ ఉన్నారు. ఇది నిర్గమము, ఇది బ్యాక్గ్రౌండ్. అప్పటిదాకా ఎప్పటిదాకా మోషే వచ్చి గాస్పల్ అంటే సువార్త. ఏంటి సువార్త? సువార్త అంటే మంచి వార్త. ఏం వార్త తీసుకొని వచ్చాడు? దేవుడు ఇస్రాయేలీల్ని, అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల సంతానమైనటువంటి ఇస్రాయేలీల్ని విడిపించుటకు దిగివచ్చి ఉన్నాడు. ఆయన మిమ్మల్ని తీసుకుని ఆయన అబ్రహాముకి వాగ్దానం చేసినటువంటి ఆ కనాను దేశంలోనికి మిమ్మల్ని తోడుకుని పోయి అక్కడ మిమ్మల్ని స్థిరపరిచి అక్కడ మిమ్మల్ని ఒక రాజ్యముగా, అక్కడ మిమ్మల్ని ఒక జాతిగా, అక్కడ మిమ్మల్ని ఒక ప్రజగా, దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజగా ఆయన మిమ్మల్ని అక్కడ నాటబోతూ ఉన్నాడు, అక్కడ మిమ్మల్ని కట్టబోతూ ఉన్నాడు. ఈ ప్రదేశము వదిలి వెళ్ళిపోదాము రండి, దేవుడు కార్యం చేసేదానికి సిద్ధమై ఉన్నాడు అనేటటువంటి సువార్తను మోషే ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీలకు ప్రకటించాడు. That was a gospel. ఎవరు ఎవరు ప్రకటించింది? మోషే ప్రకటించాడు. ఏమని ప్రకటించాడు? మీకు విడుదల, విమోచన అనేటటువంటిది వచ్చింది. ఈ దాసత్వంలో మీరు ఉండవలసినటువంటి అవసరం లేదు. ఫరో యొక్క అధికారం కింద మీరు బ్రతకవలసినటువంటి అవసరం లేదు. ఈ శ్రమలో, ఈ పీడనలో బ్రతకవలసినటువంటి అవసరం లేదు. ఈ దుఃఖంలో బ్రతకవలసినటువంటి అవసరం లేదు. మీ జీవితాలు, మీ కుటుంబాలు, మీ పిల్లల జీవితాలు, వాళ్ళ భవిష్యత్తు ఈ విధంగా నాశనమైపోవలసినటువంటి అవసరం లేదు. దేవుడు మిమ్మల్ని విమోచించి తీసుకుని పోయేదానికి దేవుడే స్వయంగా దిగివచ్చాడు అనేటటువంటి సువార్త మోషే ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీలకి ప్రకటించాడు. సువార్తది. That was a gospel. ఈ సువార్త ప్రకటించినప్పుడు ఏం జరిగిందంటే అండి, మొట్టమొదట వాళ్ళు విశ్వాసం ఉంచినా ఉంచకపోయినా, వాళ్ళు తటపటాయించినా, వాళ్ళు చిట్ట చివరికి దేవుడు చేసినటువంటి అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు వాళ్ళు చూసి వాళ్ళు ఏమి చేశారంటే దేవుని యొక్క మాటని వాళ్ళు నమ్మారండి. ఆ తర్వాత జరిగినటువంటిది ఏమిటి అంటే అండి, చూడండి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి దేవుడు ఆకాశం మీద, ఆకాశంలో, భూమి మీద, నదుల మీద, సముద్రాల మీద, ఏమండి వాతావరణంలో, ప్రతి ప్రదేశంలో దేవుడు తన సార్వభౌమాధికారాన్ని, తన సావరిన్ పవర్ని ఫరోకి ఆయన కనపరిచాడు, ఐగుప్తీయులకి కనపరిచాడు. భూమి మీద కాదు, నీళ్ళ మీద కాదు. ఎందుకంటే ఐగుప్తీయులు నీళ్ళ నది, నీళ్ళకు ఒక దేవత, తర్వాత వచ్చి ఆకాశంలో సూర్యుడికి ఒక దేవత, తర్వాత వచ్చి ప్రతి ప్రతి ప్రదేశానికి రకరకాలైనటువంటి పాలిథియిజం అనేటటువంటిది విస్తారంగా ఉండేటటువంటిదండి. ఆ కాలంలో దేవుడు ఏం చేశాడంటే, ఆ దేవతలు అసలు నిజమైనటువంటి దేవతలు కాదు, వాళ్ళు నిజమైనటువంటి దేవుళ్ళు కాదు అని తాను మాత్రమే సర్వశక్తి కలిగినటువంటి దేవుణ్ణని బయలుపరుస్తూ, రుజువుపరుస్తూ ప్రతి ప్రదేశంలో, అన్ని దగ్గరలో, ఆకాశంలో ఏమి, భూమి మీద ఏమి, నీళ్ళ మీదేమి, ప్రతి దగ్గర, చివరికి ఈగలు ఏమండి, చిన్న చిన్న నాట్స్, కప్పలు ఏమి, ప్రతి ఒక్కటి కూడా దేవుని యొక్క సార్వభౌమాధికారానికి లోబడే అవి బ్రతుకుతాయి, జీవిస్తాయని చెప్పి చూపిస్తూ ఆయన ప్రతి దగ్గర సూచక్రియలు చేశాడు. ఏమండి, మేఘాలేమి, ప్రతి ఒక్కటి కూడా ఆయన చేతుల్లో ఉన్నాయని ఆయన చూపించాడు. ఇవన్నీ అయిపోయిన తర్వాత చిట్ట చివరిగా ఏమండి, ఆ పస్కా పండుగ ఏర్పాటు చేయబడింది. ఆ పస్కా పండుగ ఏర్పాటు చేయబడిన తర్వాత ఎప్పుడైతే ఆ చిట్ట చివరి తెగులు ఐగుప్తు దేశం యొక్క తొలి సంతానము మగ సంతానం మీదకి వచ్చిందో, వాళ్ళు చనిపోయారో, అప్పుడు ఆ దినమున ఇశ్రాయేలీలకి స్వేచ్ఛ అనేటటువంటిది, ఇండిపెండెన్స్ అనేటటువంటిది వచ్చిందండి. ఆ దినమున వారి యొక్క నిర్గమము అనేటటువంటిది స్టార్ట్ అయింది. పాత నిబంధనలో ఉండేటటువంటి ఇది విషయం. ఇది మనము చాలా క్లుప్తంగా కుదించి దాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. దానికి కారణం ఏమిటి అంటే అండి, ఎందుకు దీని గురించి మనం చెప్పుకుంటున్నామంటే, బైబిల్ చదివినప్పుడు లేదంటే దీని గురించి ఎక్కడన్నా విన్నప్పుడు మనం ఏమనుకుంటామంటే, అవును ఫలానా సమయంలో మోషే ద్వారా దేవుడు అద్భుత కార్యాలు చేసి, ఆశ్చర్య కార్యాలు చేసి కొన్ని లక్షల మందిని, సుమారుగా ఆరు లక్షల పాదాచారులు వాళ్ళు పురుషులు, వాళ్ళందరినీ బయటికి తీసుకుని వచ్చాడు, వెలుపలికి తీసుకుని వచ్చాడు, వదిలి వచ్చేసారు ఐగుప్తు దేశం. ఇది నిర్గమము. అప్పుడు చేశాడు. ఇప్పుడు దేవుడు ఏమీ చేయడం లేదు, అటువంటి కార్యాలు ప్రస్తుత కాలంలో జరగడం లేదు. అప్పుడు ఏదో జరిగింది కానీ ఇప్పుడైతే జరగడం లే. అప్పుడు దేవుడు చేశాడు, ఇప్పుడు దేవుడు చేయడం లే. అప్పుడు దేవుడు చాలా యాక్టివ్గా పనిచేశాడు, ఇప్పుడు ఆయన ఏమి యాక్టివ్గా లేడు. ఏమీ పని చేయనట్టే అనిపిస్తూ ఉన్నాడు దేవుడు. ఏమీ జోక్యం చేసుకోవడం లేదు అన్నట్టే ఉన్నాడు దేవుడు. కానీ వాస్తవం అది కాదు. ఇందాక మనము యోహాను సువార్తలో మనం ఐదో అధ్యాయంలో చదువుకున్నాం కదండి, నా తండ్రి నిరంతరము పని చేస్తూ ఉన్నాడు, నేనును పని చేస్తూ ఉన్నాను. ఎక్కడ పని చేస్తున్నాడు తండ్రి? యేసు ప్రభు ఎక్కడ పని చేస్తున్నాడు? ఒక లెవెల్లో చెప్పుకోవాలంటే ఈ సర్వ సృష్టి కూడా, ఆకాశ నక్షత్ర సమూహాలు, ఈ గెలాక్సీస్ అన్నీ కూడా, భూమి దాని యొక్క కక్ష, సముద్రాలు, గాలి, మేఘాలు, ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి కూడా ఈ సృష్టిలో యేసు ప్రభు మాటకి లోబడి ఆయన మాట చొప్పున వాటి వాటి పనులను చేసుకుంటూ అవి జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటినీ మహత్తగల తన మాట చేత ఎత్తి పట్టుకొని నిర్వహించేటటువంటి వాడు దేవుని కుమారుడైనటువంటి యేసు ప్రభు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయంలో మొదటి భాగంలో ఉంటుంది అది. తన మహత్తు గల మాట చేత, దేవుని కుమారుడు తన మహత్తు గల మాట చేత సర్వ సృష్టిని సృష్టించి దానిని ఎత్తి పట్టుకుని నడిపిస్తూ కూడా ఉన్నాడు. అంటే the whole galaxies, billions and billions of stars, everything they obey the commandments of Jesus Christ. ఈ భూమి సమస్తము కూడా ఆయనకు లోబడి జరుగుతుంది. అది ఒక లెవెల్లో. కానీ ఇంకొక లెవెల్లో కూడా యేసు ప్రభు పనిచేస్తున్నాడు, ఇంకొక స్థాయిలో కూడా యేసు ప్రభు పనిచేస్తూ ఉన్నాడు.
మనం ఇందాక నిర్గమకాండం చదివినప్పుడు మనకేమొచ్చింది? ఆ మోషే కాలంలో పనిచేశాడు, అవును, అప్పుడు ఆయన అద్భుత కార్యాలు చేశాడు, ఇదిగో పది తెగుళ్ళను పంపించాడు, ఇదిగో వాళ్ళందరినీ తీసుకొని వచ్చాడు, అదంతా చరిత్ర. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇప్పుడు ఏం జరగడం లేదు అని చెప్పి ఏమండి నెగిటివ్గా మాట్లాడేటటువంటి వాళ్ళు చాలామంది లేకపోలేదు, చాలామంది ఉన్నారు. ఆ విధంగా ఆలోచించేటటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళతోటి దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, అప్పుడు జరిగినటువంటి నిర్గమము, అప్పుడు జరిగినటువంటి ఎక్సడస్ అనేటటువంటిది ఇప్పుడు ఈ కాలంలో మన కాలంలో కూడా జరుగుతూ ఉంది. అది ఈ న్యూ ఎక్సడస్ అనేటటువంటిది, అది పాత ఎక్సడస్. ఆ పాత ఎక్సడస్ లో జరిగినటువంటిది ఏమిటి అంటే, ఒక భౌతికమైనటువంటి భౌగోళిక ప్రదేశం నుంచి భౌతికంగా కొన్ని లక్షల మంది ప్రజల్ని దేవుడు విమోచించి వేరొక దేశంలోనికి తీసుకెళ్లి అక్కడ నాటి వాళ్ళని స్థాపించి వాళ్ళని దేవుని ప్రజగా చేసుకున్నాడు. ఇప్పుడు జరిగేటటువంటి ఎక్సడస్ ఏమిటి అంటే అండి, దేవుడు ప్రతి మనిషి హృదయంలో తన యొక్క సువార్తని వెలిగించి ఆ సువార్తకి లోబడినటువంటి వారిని ఆయన ఒక నూతన ఎక్సడస్ లోనికి ఆయన తీసుకుని వస్తూ ఉన్నాడు. దీని అంతటికీ ప్రాతిపదిక, ఈ న్యూ ఎక్సడస్ కి, నూతన నిర్గమానికి ప్రాతిపదిక పునాది ఏంటి అంటే అండి, యేసు ప్రభు యొక్క మరణము, యేసు ప్రభు యొక్క పునరుద్ధానము. యేసు ప్రభు పునరుద్ధానము చెందిన తర్వాత జరిగినటువంటిది ఏమిటి అంటే అండి, ఈ భూలోకంలో అనేక గొప్ప గొప్ప మార్పులు యేసు ప్రభు పునరుద్ధానం వలన జరిగినాయండి. గొప్ప గొప్ప మార్పులు వచ్చినాయి, అవి ఇంకా కూడా జరుగుతూనే ఉన్నాయండి. ఏమిటి నూతన నిర్గమము? ఎక్కడ జరుగుతూ ఉంది? నా కంటికి ఏమీ కనిపించడం లేదే, నా చెవులకి ఏమీ వినిపించడం లేదే, దేవుడు ఎక్కడ పనిచేస్తూ ఉన్నాడు? ఎక్కడ నుంచి దేవు ఎక్కడి నుంచి ప్రజలు నిర్గమిస్తూ ఉన్నారు, వదిలి వెళ్ళిపోతూ ఉన్నారు? ఒక మాటలో చెప్పాలంటే అండి, ఒక మాటలో చెప్పాలంటే అంధకార సంబంధమైనటువంటి అధికారము సాతాను యొక్క రాజ్యము నుంచి అనేక వేల మంది, లక్షల మంది, కోట్ల మంది, billions of people after hearing the gospel they are leaving that place and they are entering into the kingdom of God. That is the new exodus. ఎక్కడైతే మోషే యొక్క సువార్త ప్రకటించాడు, ఏమని ప్రకటించాడు? దేవుడు మిమ్మల్ని విమోచించేదానికి వచ్చాడు, ఆయన దిగి వచ్చాడు, మీరు ఈ ప్రదేశాన్ని వదిలి వెళ్ళిపోతారు, సిద్ధపడండి అని చెప్పి పది తెగుళ్ళు, అందులో లాస్ట్ది పస్కా పండుగ. అక్కడ పస్కా బలి పశువుని అర్పించడం జరిగింది. అది జరిగిన తర్వాత ఆ పస్కా బలి పశువు రక్తము ప్రోక్షించిన తర్వాత అదే రోజు రాత్రి సంహారం చే యెహోవా యొక్క దూత ఐగుప్తు దేశంలో సంచారం చేసినప్పుడు ఏ ఇంటి మీద అయితే పస్కా బలి పశువు యొక్క రక్తం లేదు, ఆ గొర్రెపిల్లకి యొక్క రక్తం లేదో ఆ ఇంట్లో చావు.
తొలి సంతానము, మగ సంతానము చనిపోయాడు. అదే రోజు రాత్రి ఫరో ఏం చేశాడంటే మోషేని పిలిచి, ఇప్పుడు ఈ క్షణము ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపోండి, మీ పిల్లలతో సహా వెళ్ళిపోండి, మీ పశువులతో సహా వెళ్ళిపోండి, మీ ఆస్తితో సహా వెళ్ళిపోండి, సమస్తం ఎత్తుకొని get out of my place, నా రాజ్యం విడిచి వెళ్ళిపోండి అని చెప్పి ఆయన తీక్షణంగా ఆదేశాలు ఇచ్చాడండి. ఆ రోజు రాత్రి స్టార్ట్ అయింది నిర్గమము. అదే పని కాకపోతే భిన్నమైనటువంటిది అక్కడ ఫిజికల్గా జరిగింది, ఇప్పుడు ఆత్మపరంగా జరుగుతూ ఉంది. యేసు ప్రభు యొక్క సువార్తని విన్నటువంటి వాళ్ళు, ఆయన యొక్క మరణము, ఆయన యొక్క పునరుద్ధానము, యేసు ప్రభు నా పాపముల కోసం నీ పాపముల కోసం సిలువలో మరణించాడు, నాకు బదులుగా నా పాప శిక్షను ఆయన భరించాడు, నీకు బదులుగా నీ పాప శిక్షను భరించాడు, నీ పాపములకు ఆయన ప్రాయశ్చిత్తం చేశాడు, నా పాపములకు ఆయన ప్రాయశ్చిత్తం చేశాడని చెప్పి నువ్వు విశ్వాసం ఉంచి ఆయన పునరుద్ధానం మీద విశ్వాసం ఉంచినప్పుడు నీ జీవితంలో ఒక గొప్ప ఎక్సడస్ అనేటటువంటిది, నిర్గమం అనేటటువంటిది ప్రారంభమవుతుంది. అది నీ కంటికి కనిపించకపోవచ్చు, బయట వాళ్ళకి కనిపించకపోవచ్చు. నువ్వు ఈ సత్యాన్ని నువ్వు నమ్మినప్పుడు, ఈ సత్యం మీద నువ్వు విశ్వాసం ఉంచినప్పుడు జరిగేటటువంటిది ఏమిటి అంటే, నువ్వు అంధకార సంబంధమైనటువంటి అధికారం నుంచి, రాజ్యం నుంచి, డొమైన్ నుంచి, సాతాను యొక్క చేతుల్లో నుంచి, ఆ పీడన నుంచి విడిపింపబడి నువ్వు దేవుని యొక్క రాజ్యంలోనికి అడుగు పెడుతూ ఉన్నావు. That is your exodus, that is your personal exodus. నీలాగా అనేక మంది, కంటికి కనిపించకపోవచ్చు, అనేక మంది ఆ దేవుని రాజ్యంలోనికి వస్తున్నారు. This is new exodus. ఇది ఎక్కడ ప్రారంభమైంది, ఎప్పుడు ప్రారంభమైంది, ఎవరి చేత ప్రారంభమైంది అని చెప్పి మనం కానీ ప్రశ్న వేస్తే ఏమండి, యేసు ప్రభు యొక్క పునరుద్ధానంతో ఇది ప్రారంభమైంది. యేసు ప్రభు ఒక రకంగా చెప్పుకోవాలంటే యేసు ప్రభు యొక్క మరణంతో, యేసు ప్రభు యొక్క పునరుద్ధానంతో ఈ న్యూ ఎక్సడస్ అనేటటువంటిది ప్రారంభమైంది. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై వచనం నుంచి చదువుతానండి. ఇద్దరు పురుషులు ఆయనతో మాట్లాడుచుండ్రి, వారు మోషే ఏలియా అనువారు. వారి మహిమతో అగుపడి ఆయన యెరూషలేములో నెరవేర్చబోవు నిర్గమమును గురించి మాట్లాడుచుండిరి. ఆయన యెరూషలేములో నెరవేర్చబోవు నిర్గమము. ఏమిటా నిర్గమము? ఎక్సడస్, వెడలిపోవడం అనేటటువంటిది. ఆయన తాను నిర్గమించబోతున్నాడు, ఈ లోకంలో నుంచి నిర్గమించబోతున్నాడు, అది ఒక అర్థం అండి. కానీ దానికంటే ఇంకొక గొప్ప అర్థము ఏమిటి అంటే అండి, దానికి ఒక గొప్ప అర్థం ఏమిటి అంటే అండి, యేసు ప్రభువు మరణము, యేసు ప్రభు యొక్క పునరుద్ధానము, ఆ సువార్త విన్న తర్వాత జరిగినటువంటిది ఏమిటి అంటే అండి, అనేక మంది జనులు పాపము చేత బంధింపబడి దానికి లోనై విసికి వేసారిపోయినటువంటి వాళ్ళు, ఈ లోకము ఎందుకు ఈ విధంగా ఉంది, దీని భవిష్యత్ ఏంటి అని ఆలోచించేటటువంటి వాళ్ళు, వివేచించేటటువంటి వాళ్ళు, there is definitely something wrong in this world అని ఆలోచించేటటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళందరూ కూడా ఆన్సర్స్ కోసం, సమాధానాల కోసం వెతుకుతూ ఉన్నారు. అటువంటి వాళ్ళకి ఈ యేసు ప్రభు యొక్క సువార్త కొన్ని సత్యాలను బయలుపరుస్తుంది. ఈ యేసు ప్రభు యొక్క మరణము, యేసు ప్రభు యొక్క పునరుద్ధానమును గురించి చెప్పినప్పుడు జరిగేటటువంటిది ఏమిటి అంటే, దాన్ని వాళ్ళు విశ్వాసం ఉంచినప్పుడు అద్భుతమైనటువంటి కార్యము దేవుడు వాళ్ళ జీవితాల్లో ఆయన చేస్తూ ఉన్నాడండి. అపోస్తల కార్యములు ఒకటో అధ్యాయము ఆరో వచనం నుంచి నేను చదువుతాను. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించదవా అని ఆయన్ను అడుగ్గా, ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకుని ఉన్నాడు, వాటిని తెలుసుకుంటే మీ పని కాదు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయ్యుందురని చెప్పెను అని చెప్పి చెప్పబడింది. దీన్ని నేను నేను పారాఫ్రేజ్ చేసి ఇంకొక రకంగా చెప్తానండి. నేను అంతకుముందు మెసేజ్లో చెప్పినప్పుడు ఏమని చెప్పి చెప్పానంటే, యేసు ప్రభు యొక్క పునరుద్ధానము ఒక నూతన సృష్టిని ప్రారంభించింది. ఆ నూతన సృష్టిలో ఒక భాగము ఏమిటి అంటే, మరణంలో బంధించబడినటువంటి వారు, ఆదాము సంతానము, పాపంలో జీవించబడినటువంటి వారు విడుదల పొంది వాళ్ళు ఏమవుతూ ఉన్నారంటే ఒక నూతన సృష్టిగా మార్చబడుతూ ఉన్నారు. దేని చేత మార్చబడుతూ ఉన్నారు, ఏ శక్తి చేత మార్చబడుతూ ఉన్నారంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి చేత వాళ్ళు ఎవరైతే ఈ విధంగా నూతనంగా మార్చబడుతూ ఉన్నారో, నూతన సృష్టిగా చేయబడుతూ ఉన్నారో వాళ్ళందరినీ దేవుడు ఏ విధంగా నియమించుకుంటున్నాడు, ఏం చేస్తున్నాడంటే వాళ్ళని దేవుడు తనకి యాజకులుగా నియమించుకుంటూ ఉన్నాడు. రక్షింపబడినటువంటి వారు, those people who have been redeemed by the blood of Jesus Christ, they have become witnesses of Jesus Christ. They are the priestly class doing priestly functions in this world. ఏం చేస్తున్నారు? సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. బైబిల్లో బైబిల్లో చెప్పబడినటువంటి దాన్ని బట్టి సువార్తను ప్రకటించేటటువంటి వాళ్ళు యాజకులు, సువార్తను ప్రకటించేటటువంటి వాళ్ళు దేవుని యొక్క యాజకులు. నశించిపోయినటువంటి లోకానికి దేవునికి మధ్యన నిలబడి they are mediating as priests, యాజకులుగా పనిచేస్తూ ఉన్నారు, సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. సువార్తను ప్రకటిస్తూ ఉంటే ఆ సువార్తను విన్నటువంటి వారు అనేక మంది ఇదిగో నిర్గమములోనికి వస్తూ ఉన్నారు. They are coming into the kingdom of God. That is the new exodus. అదండి ఇప్పుడు దేవుడు వాళ్ళని ఉపయోగించుకుంటూ ఉన్నాడు. ఏమని చెప్పి చెప్తున్నా అంటే, యేసు ప్రభు చెప్పేటటువంటి మాట ఏంటంటే, ఇక్కడ మీరు యెరూషలేములోను యూదయలోను సమరయలోను భూదిగంతముల వరకు నాకు సాక్షులయ్యుందురు. అంటే యెరూషలేములో, యూదయలో, సమరయలో, భూదిగంతముల వరకు యేసు ప్రభు యొక్క సువార్త ఎక్కడెక్కడైతే ప్రకటింపబడుతుందో, అది అమెరికా దేశం కావచ్చు, ఆసియా ఖండం కావచ్చు, ఆఫ్రికా ఖండం కావచ్చు, ఏ దేశమైనా ఎక్కడికైనా పోండి, ఎక్కడైతే సువార్త ప్రకటింపబడుతూ ఉందో అక్కడ ఎక్సడస్ అనేటటువంటిది, నిర్గమము అనేటటువంటిది జరుగుతూ ఉంది. ఆ నిర్గమము ఏమిటి అంటే అండి, ప్రజలు అంధకార సంబంధమైనటువంటి అధికారం నుంచి విడిపించబడి, పాపము నుంచి విడిపించబడి, మరణము నుంచి విడిపించబడి, సాతాను యొక్క అధికారం నుంచి విడిపించబడి వారు దేవుని యొక్క రాజ్యంలోనికి నడిపింపబడుతూ ఉన్నారు. అప్పుడు ఐగుప్తు దేశంలో ఫరో అధికారం క్రింద ఉండేటటువంటి వాళ్ళు ఇప్పుడు ఈ లోకంలో మనుషులు సాతాను అధికారం కింద, అంధకార సంబంధమైన అధికారం క్రింద మూలుగుతూ నలుగుతూ కృషించిపోతూ ఉన్నారు. అది వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఇదే జీవితం అని చెప్పి దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అటువంటి దగ్గరికి మోషే సువార్త తీసుకెళ్ళాడు. ఇప్పుడు ఇటువంటి లోకంలోనికి యేసు ప్రభు వచ్చాడు సువార్తను ప్రకటించుకుంటూ, మారు మనసు పొంది దేవుని వైపుకు తిరగండి, దేవుని రాజ్యంలోనికి ప్రవేశించండి, దేవుని రాజ్యము సమీపించినదని చెప్పి మోషేలాగా యేసు ప్రభు వచ్చాడు. అప్పుడు మోజస్. ఇప్పుడు ఈ సమయంలో, ఈ కాలంలో Jesus అనేటటువంటి వ్యక్తి, he is our new Moses, నూతన మోజస్, కొత్త మోషే ఆయన. అక్కడ ఐగుప్తు దేశంలో నుంచి వాళ్ళు విడిపింపబడ్డారు. ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి పాపం నుంచి నువ్వు విడిపించబడుతున్నావు. ఇప్పుడు అంధకార సంబంధమైన అధికారం నుంచి విడిపించబడుతున్నావు. సాతాను చేతుల్లో నుంచి నువ్వు విడిపింపబడుతూ ఉన్నావు. అప్పుడు మోషే వాళ్ళని అరణ్యంలో నడిపించుకుంటూ కనాను దేశం వైపుకు తీసుకుని వెళ్ళాడు. ఇప్పుడు యేసు ప్రభు నిన్ను ఈ పాపం నుంచి, మరణం నుంచి, ఈ లోకం నుంచి విడిపించి ఆయన నిన్ను నూతన యెరూషలేములోనికి, నూతన భూమిలోనికి, నూతన ఆకాశంలోనికి, ఎక్కడైతే నీతి నివాసముండునో అటువంటి ప్రదేశంలోనికి ఈ యేసు ప్రభు అనేటటువంటి న్యూ మోసెస్ అనేటటువంటి ఆయన నిన్ను నన్ను నడిపించుకొని పోతూ ఉన్నాడు. యేసు ప్రభు చనిపోయాడు శిలువ మీద, అందరూ చూశారు, దేశమంతా చూసింది, ఇస్రాయేల్ దేశమంతా. పునరుద్ధానుడయ్యాడు, అనేక మందికి కనిపించాడు, అందరికీ కనిపించలే. కొద్ది రోజుల తర్వాత, పది రోజుల తర్వాత పెంతెకోస్తు పండుగ వచ్చింది, యూదుల పండగ, ఇశ్రాయేలీల పండగ అది. ఆ దినమున గొప్ప శక్తితోటి పరిశుద్ధాత్మ అంటే దేవుడు వారి మీదకి దిగి వచ్చాడు.
గొప్ప సౌండ్ వచ్చింది, గాలి వీచింది. పట్టణంలో ఉండే వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోయారు. అన్య భాషలతో మాట్లాడుతూ ఉన్నారు. జనమంతా అక్కడికి వచ్చారు. వాళ్ళని చూసి అపోస్తలుడైన పేతురు ఒక ప్రసంగాన్ని లేదంటే ఒక మెసేజ్ని వాళ్ళకి సందేశాన్ని చెప్పాడు. మారు మనసు పొంది రక్షణ పొందండి, యేసు ప్రభువు క్రీస్తు, ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళకి పాప క్షమాపణ జరుగును, పరిశుద్ధాత్మ వరము ఇవ్వబడును. క్లుప్తంగా సారాంశం ఇది. ఈ మాటలు చెప్పి వాళ్ళంతా కొన్ని వేల మంది అక్కడ చేరారు. కొన్ని వేల మంది చేరితే ఆ సువార్తను విన్నటువంటి వారు, పేతురు ప్రకటించినటువంటి సువార్తను విన్నటువంటి వారిలో మూడు వేల మంది, మూడు వేల మంది సుమారుగా, అంతకంటే ఇంకా పైగా ఉండొచ్చు, మూడు వేల మంది యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచారు, బాప్తీసం తీసుకున్నారు, ఆ వారి పాపాలని కడిగి వేసుకున్నారు, దేవుని రాజ్యంలో అడుగు పెట్టారు. దీన్ని ఏమంటామండి? What do we call this? ఆ దినమున కొన్ని లక్షల మంది ఒక భౌగోళిక ప్రాంతంలో ఐగుప్తు దేశంలోంచి బయటకు వచ్చారు. ఇక్కడ జరిగినది, ఇక్కడ ఏం జరుగుతుంది? ఇక్కడ మూడు వేల మంది తమ పాత జీవితాన్ని వదిలిపెట్టేసి, పాపపు జీవితాన్ని వదిలిపెట్టేసి, సాతాన్ని సేవించడాన్ని వదిలిపెట్టేసి వాళ్ళందరూ కూడా ఈ వేల మంది ఇంకొక రాజ్యంలోనికి అడుగు పెట్టారు.